హలో అండి. ఆ, ఈరోజు చూస్తున్న మనకు సమ్మర్ అనేది రాబోతుంది. అంటే ఇంకా పీక్ సమ్మర్ అయితే స్టార్ట్ అవ్వలేదు. అయితే మనకు ఎలా అంటే కుండీల్లో పెరిగే మొక్కలు, ఇప్పుడు నేలలో ఉన్న మొక్కలు ఎలా అంటే మనకు నేలలో వాటికి కావాల్సిన అన్ని మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ అనేవి దొరుకుతూనే ఉంటాయి. బట్ కుండీల్లో టెర్రస్ మీద ఉండే మొక్కలకి ఎలా అంటే వాటికి అవసరమైన న్యూట్రియన్స్ అనేవి మనం అందిస్తూ ఉండాలన్నమాట. అయితే ఆ న్యూట్రియన్స్ ఎలా అందుతాయి, ఎలా అందించాలి అని అంటే మనకు బయో ఫెర్టిలైజర్స్ అని ఉంటాయి. బయో ఫెర్టిలైజర్స్ ఎలా అంటే మొక్కలకి అవసరమైన beneficial bacteria and useful fungus and algae, ఈ మూడింటి నుంచి తయారు చేసినవే మనకు బయో ఫెర్టిలైజర్స్ అంటారు. వీటినే జీవన ఎరువులు అని కూడా అంటారు. ఇవి మస్ట్ అండ్ should అనమాట మొక్కలకి. ఎందుకంటే అవి ఇస్తే ఆ రిజల్ట్ అనేది మీకు తెలు కనిపిస్తుంది, మొక్కల్లో ఆ రిజల్ట్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ బయో ఫెర్టిలైజర్స్ అనేవి మనం పీక్ సమ్మర్లో అయితే అవి సాలిడ్ ఫెర్టిలైజర్స్ కాబట్టి సమ్మర్లో ఇవ్వద్దు. అయితే మనకు ఇప్పుడు చూసుకుంటే మార్చ్ నుంచి హీట్ వేవ్ అనేది పెరుగుతూ ఉంటుంది. Up to July ending August వరకు కూడా ఆ ఎండలు మనకి తగ్గట్లా. సో ఆల్మోస్ట్ టైం పీరియడ్ చూసుకుంటే four to five months time period. So four to five months వరకు కూడా మనం ఏమీ సాలిడ్స్ ఇవ్వడానికి కుదరదు. కాబట్టి ఈ ఫోర్ మంత్స్ కూడా ఓన్లీ లిక్విడ్స్ మీదనే నడిపిద్దాము అని అంటే కూడా మొక్కలు కొంచెం డల్ అవ్వచ్చు. అందుకని నేనేం చేస్తున్నానంటే, చాలామంది అడుగుతుంటారు రెగ్యులర్గా ఏమి ఇస్తారు మొక్కలకి మీరు అనేసి. సో ఈరోజు అసలు నేనేమి ఇస్తాను మొక్కలకి అనేది ఈరోజు అయితే చూపించబోతున్నాను. So before going to the video, I'm Srinivas, మీరు చూస్తుంది క్రియేటివ్ ఎస్ఎంఎస్ ఛానల్. కొద్దిగా ఛానల్ చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఈరోజు రెగ్యులర్గా నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏమంటే ఒక మూడు లేదా నాలుగు రకాలు ఇస్తాను. బట్ ఇప్పుడు మనకి ఇది ఫిబ్రవరి నడుస్తుంది, ఇంకా ఎండలు అంత పీక్ వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు ఒక ఫైవ్ మంత్స్ వరకు మనకి గ్యాప్ ఉంది కనుక ఇప్పుడు నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే ఇవ్వబోతున్నాను అనమాట మొక్కలకి. అయితే బయో ఫెర్టిలైజర్స్ ఇచ్చే ముందు మొత్తం మొక్కలన్నిటికి కూడా వాటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సాయిల్ అనేది కూల్గా ఉంటుంది కాబట్టి వాటర్ అయితే ఇచ్చాను. అయితే ఇప్పుడు నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ చూసుకుంటే ఇది వ్యామ్ అండ్ ఇవి వచ్చేసి సీవీడ్ అండి. అండ్ మనకి ఇది వచ్చేసి ఎన్పికే, మనకి మైక్రో న్యూట్రియన్స్ అన్నీ దీంట్లో వస్తాయి. ఇది ఎన్పికే. అయితే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూసుకుందాం. అయితే ముందుగా ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నాను. ఇది సమ్మర్లో కొంచెం ఎనర్జీ డ్రింక్గా ఉంటుంది. చాలామంది అంటారు ఎప్సమ్ సాల్ట్ని అది కెమికల్ అవాయిడ్ చేయాలి అనేసి. బట్ కొన్ని రకాల కెమికల్స్ ఎలా అంటే మనకు సైంటిస్టులు కూడా సర్టిఫై చేసి ఉన్నారు కాబట్టి అవి వాడచ్చు. అది మొక్కలకి యూజే, ప్రాబ్లం ఏమి ఉండదు దానివల్ల. కాబట్టి ఎప్సమ్ సాల్ట్ అనేది అయితే కొంచెం ఎక్కువ తీసుకొని ఇస్తున్నాను అనమాట. అయితే ఎప్సమ్ సాల్ట్ బీన్స్ జాతి వాటికి అండ్ టమాటోస్కి ఎప్సమ్ సాల్ట్ అవసరం లేదు, ఇవ్వద్దు అంటారు. సో వాటి వాటికి తప్ప మిగతా అన్నిటికైతే ఇవ్వచ్చు. ఏం లేదు, మనకు మెగ్నీషియం సల్ఫేట్ అనమాట ఇది. అండ్ పూత బాగా రావడానికి కూడా ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరి మొక్కలైతే పూత రావట్లేదో అలాంటి వాటికి ఎప్సమ్ సాల్ట్ అయితే యూజ్ చేయొచ్చు. అందుకని ఎప్సమ్ సాల్ట్ నేను టూ కేజీస్ అలా తీసుకున్నా. ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ నుంచి మొక్కలకి ఇస్తూనే ఉన్నాను ఫెర్టిలైజర్స్. ఈరోజు లాస్ట్. ఎప్సమ్ సాల్ట్ని మీరు సాయిల్లోనే ఇవ్వచ్చు అండ్ స్ప్రే కూడా చేయొచ్చు అనమాట. సమ్మర్లో అట్లీస్ట్ ఒక వీక్లీ ట్వైస్ అలా మీరు ఎప్సమ్ సాల్ట్ కలిపిన వాటర్ని మొక్కలకి స్ప్రే చేస్తూ ఉంటే మొక్కలు కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, ఫోటోసింథసిస్ అనేది బాగా జరగడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సీవీడ్ అండి. ఇది సీవీడ్ కనుక మొక్కలకి ఇవ్వగలిగితే మొక్కలు ఇప్పుడు మనకి హై టెంపరేచర్స్ అవి ఉంటాయి, ఆ టెంపరేచర్స్ నుంచి మొక్క స్ట్రెస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా స్లో రిలీజింగ్ ఫెర్టిలైజర్స్, చాలా స్లోగా రిలీజ్ అవుతుంటాయి కాబట్టి ఇప్పుడు ఇవి ఇచ్చేసి నెక్స్ట్ మార్చ్ నుంచి మనకు లిక్విడ్ స్టార్ట్ చేసుకుంటే అదొక సపోర్టివ్ ట్రీట్మెంట్ లాగా ఉంటుంది. ఇవి స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి సాయిల్లో కూడా మొక్కకు అవసరమైన న్యూట్రియన్స్ అన్నీ అందుతూనే ఉంటాయి. ఎప్పుడైతే లిక్విడ్స్ మనం ఇస్తామో అది హార్డ్లీ వాటి ఎఫెక్ట్ ఒక వారం వరకే ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ మిక్స్ కేక్ అండి, అంటే గానుగ చెక్కల పొడి. దీంట్లో మనకు సీతాఫలం చెక్క, వేప చెక్క అండ్ గ్రౌండ్ నట్ కేక్, దాంతో పాటుగా మనకి విప్ప చెక్క, ఆముదం చెక్క కూడా ఉన్నాయి. ఇవి ఎలా అంటే సాయిల్లోని కార్బన్ కంటెంట్ పెంచుతాయి. సో కార్బన్ కంటెంట్ అంటే ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరుగుతుంది. ఇది వచ్చేసి వ్యామ్ అండి. ఇది వ్యామ్లో మైక్రోరైజా అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఇది ఎట్లా అంటే ఒక దాని మీద డిపెండ్ అయ్యి పెరుగుతూ ఉంటుంది. వ్యామ్ ఎలా అంటే మొక్క రూటింగ్ సిస్టమ్ అనేది బాగా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే రూటింగ్ సిస్టమ్ అనేది పెరుగుతుందో మొక్క న్యూట్రియన్స్ టేకింగ్ అనేది కూడా చాలా పెరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి బోన్ మీలు. బోన్ మీల్ అందరికీ తెలుసు. ఏంటంటే దీనికి మంచి ఫాస్ఫరస్ అనేది బాగా, కాల్షియం ఫాస్ఫరస్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మొక్కల రూట్స్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో ఏదైనా కాపు వచ్చేది ఉన్నా దానికి బాగా ఉపయోగపడుతుంది.
సో వీటన్నిటిని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. అంటే మీరు మీకున్న మొక్కల్ని బట్టి మీరు చూసుకోండి. ఎన్పికే కూడా ఇంకొక ప్యాకెట్ ఇద్దాం. ఎన్పికే అనేది బేసిక్ ఎసెన్షియల్ అనమాట. ఏ మొక్కకైనా ఇది మ్యాక్రోన్యూట్రియంట్ అంటారు ఇది. అన్నీ తరోగా మిక్స్ చేసుకొని, అంటే ప్రతిసారి ఇన్ని ఇస్తామా అంటే ఇన్ని అవసరం లేదండి. ఎప్పుడంటే మనకు రైనీ సీజన్, వింటర్ సీజన్ వచ్చినప్పుడు రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాం కాబట్టి ఇన్ని కలపను నేను. ఇప్పుడు మనం అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చుకుంటూ అయితే వెళ్ళొచ్చు. నేను ఆల్రెడీ ఇచ్చాను, అందుకే మళ్ళీ కొంచెం కొంచెం, ఎందుకంటే ఇది ఇచ్చే ముందు కలుపు అనేది లేకుండా చూసుకోవాలి. కుండి సైజుని బట్టి కూడా ఇవ్వాలి. ఇది ఇచ్చేసిన తర్వాత మీరు మళ్ళీ కొంచెం వాటర్ పట్టేసి, ఇది సమ్మర్ కాబట్టి మళ్ళీ మల్చింగ్ అనేది దీని మీద వేసుకుంటే ఇది హీట్ జనరేట్ అవ్వకుండా వాటర్ రిటెన్షన్ కోసం అనేది అయితే బాగుంటుంది. అరటి అండి, అరటి మొక్కలు హెవీ ఫీడర్స్ అనమాట. రెగ్యులర్గా ఇవ్వ ఇచ్చుకోగలిగితే బెస్ట్. ఇది రీసెంట్గా రీప్లాంట్ చేసిన మొక్క, బట్ టూ మంత్స్ అవుతుంది, అందుకే కొంచెం తక్కువ వేస్తున్నాను.
కలుపు లేకుండా చూసుకొని మాత్రం ఇవ్వండి, కలుపు ఉంటే అస్సలు వద్దు. అండ్ ఎండాకాలం మల్చింగ్ మస్ట్. అదే మల్చింగ్కి ఏమేమి వేసుకోవచ్చు అని అనుకుంటే ఇప్పుడు మనకు చెక్క పొట్టు అది ఉంటుంది, అది వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇప్పుడు చింతకాయలు వచ్చే సీజన్ కాబట్టి చింత పొట్టు ఒలుచుకుంటారు చాలామంది, అది కూడా మల్చింగ్గా వేయొచ్చు. మీ దగ్గర ఫ్రూట్ ప్లాంట్స్ కనుక పెద్దవి అయితే ఆల్మోస్ట్ షేడ్ నెట్ ఏం అవసరం లేదు. బట్ చిన్న మొక్కలు కూరగాయ మొక్కలు అంటే మాత్రం కంపల్సరీ మీరు షేడ్ నెట్ అయితే ప్రొవైడ్ చేయండి. అట్లీస్ట్ ఒక టూ మంత్స్ అంటే మార్చ్ నుంచి ఆల్మోస్ట్ జూన్ వరకు షేడ్ నెట్ అవసరం. మొక్క సైజుని బట్టి వేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ చిన్న మొక్క అయితే చిన్న ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ టబ్ అయితే ఒక్క గుప్పెడు సరిపోతుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మల్చింగ్ కోసం అరేంజ్ చేసుకుంది. ఈ బయోఫెర్టిలైజర్స్ వేసి ఒక వన్ వీక్ అయిన తర్వాత మల్చింగ్ కోసం ఇస్తూ ఉంటాం. అండ్ కొంచెం కూరగాయ మొక్కలు కూడా ఇప్పుడు ఎప్పుడైతే ఈ సమ్మర్ కోసం పెట్టుకున్న కూరగాయ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి.
చిన్న గ్రో బ్యాగ్స్ ఉన్నప్పుడు కొంచెం సరిపోతుంది, అంత ఎక్కువేం అవసరం ఉండదు. అయితే రెగ్యులర్గా ఇన్ని అవసరం లేదండి. మీకు కరెక్ట్ సీజన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత, అంటే రెయినీ సీజన్ అది స్టార్ట్ అయిన తర్వాత ఓన్లీ అప్పుడు నేను ఇచ్చేది వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు, వాటితో పాటుగా seaweed, Epsom salt, bone meal ఈ మూడే ఇస్తాను. అంతకు మించి అయితే ఇచ్చేది ఏముండదు. ఇప్పుడంటే ఫోర్ మంత్స్ గ్యాప్ వస్తుంది కాబట్టి ఇన్ని కలిపిస్తున్నారనమాట. ఇవన్నీ మీరు సాయిల్కే కాకుండా సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా ఇవి ఇవ్వచ్చు. ఇవన్నీ మీరు ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఇచ్చుకోగలిగితే వీటిని స్లో రిలీజింగ్ కాబట్టి ఫ్లవర్ కలర్స్ అనేవి బాగా వస్తుంది. అంటే మొక్క కూడా ఫ్రెష్గా కొత్త చిగుళ్ళతోటి పెరిగే ఛాన్స్ ఉంటుంది. సమ్మర్లో పూత రాలే పూత రాని మొక్కలైనా, నెక్స్ట్ కాయ మంచి సైజ్ రావాలన్నా ఈ బయోఫెర్టిలైజర్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే మిర్చి కూడా సమ్మర్లో మిర్చి అంత రాదు, కొంచెం ఇలాంటివి ఇచ్చుకోగలిగితే కొంచెం పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది కాస్త. అండ్ అలాగే ఫ్రూ మ్యాక్సిమం ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ అయిపోయింది. కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్కి కూడా ఇద్దామండి. ఎండాకాలం మల్చింగ్ చాలా ఇంపార్టెంట్, అది మర్చిపోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఎండాకాలం కొత్త మొక్కలు పెట్టుకోలేము, ఉన్న మొక్కల్ని కాపాడుకోవడం మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. And watering main important. Morning కన్నా ఈవినింగ్ ఇచ్చుకోగలిగితే బెస్ట్, because ఆ నైట్ అంతా ఆ చెమ్మ అనేది ఉంటుంది. మొక్కలు ఎప్పుడు కూడా వాటర్ తాగవు అంటారు, ఓన్లీ ఆ చెమ్మ మాత్రమే తీసుకుంటాయి.
అలాగే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా వేద్దాం. ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి కొన్ని. చిన్న కుండీలు కొన్ని సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కానీ తడిగా ఉన్నది లేనిది చూసుకొనే వేయాలండి. Because ఎందుకంటే బయట ఎండ వేడి, దీని నుంచి వచ్చే వేడికి మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఇన్ని ప్యాకెట్స్ అన్నీ సరిపోయాయి. కాబట్టి ఏంటంటే సమ్మర్లో సాలిడ్ ఎరువులు అస్సలు ఇచ్చుకోకూడదు మనం. అండ్ మీరు మార్చ్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత mostly evening five to six మధ్యలో ఇవ్వడానికైతే ట్రై చేయండి వాటర్. అండ్ నేను వీటితో పాటుగా సమ్మర్లో మీకు energy drinks in the sense మీకు పంచగవ్య కానీ, ద్రవజీవామృతం కానీ, లేదు అంటే ఓడబ్ల్యూడిసి కూడా కొంచెం తగ్గించవచ్చు. సమ్మర్లో అంత అవసరం ఉండదు, అంటే దాని నుంచి వేడి జనరేట్ అవుతుంది అంటారు. సమ్మర్లో నేనైతే కొంచెం ఎక్కువ డైల్యూషన్ చేసి అయితే ఇస్తూ ఉంటానన్నమాట. సో లిక్విడ్స్ మీద నడిపించడానికి అయితే ట్రై చేయండి. ఇవి ఏమీ లేవు అని అంటే మీ దగ్గర వర్మి కంపోస్ట్ ఉన్నా లేకపోతే ఆవు పిడకలు ఉన్నా అట్లీస్ట్ ఒక టూ త్రీ డేస్ వాటర్లో కంప్లీట్గా సోక్ చేసేసి ఆ వాటర్ని డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే సమ్మర్లో మీరు మల్చింగ్ అనేది ప్రొవైడ్ చేయగలిగితే దాంట్లో ఉన్న ఎర్త్వార్మ్స్ అనేవి వాటికి తేమ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆర్గానిక్ మ్యాటర్ని అవి కన్జ్యూమ్ చేస్తూ ఉంటాయి కాబట్టి హీట్ అనేది అలా అడుగు వరకు వెళ్లకుండా ఉంటుంది. సో మీ మొక్కలు బాగుండాలి అని అంటే మీకు వీలైనంతలో బయో ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఆ రిజల్ట్ అనేది ఏంటో మీకు అర్థమవుతూ ఉంటుంది మొక్కల్లో. సో ప్రతి ఒక్కరు కూడా వీలైనంత మీరేం తింటారో అవి పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.